ఒక మంచి దెయ్యం కథ వింటున్నప్పుడు కలిగే ఆ ఫీలింగే వేలు కదా. అది మనల్ని నెమ్మదిగా నీడల్లోకి లాక్కుంటుంది, వెన్నులో ఏదో తెలియని వణుకు పుట్టిస్తుంది. ఆ అనుభవంలో నిజంగా ఏదో ఒక మాయ ఉంటుంది. అయితే అసలు ప్రశ్న ఏంటంటే, ఒక కథ మనల్ని అంతలా ఎలా భయపెట్టగలుగుతుంది? దాని వెనుక ఉన్న ఆ రహస్యమేంటి? అసలు ఈ భయం పనిచేసే విధానమేంటి? ఇవాళ మనం తెలుసుకోబోయేది ఇదే. భయపెట్టడమనేది ఏదో యాదృచ్ఛికంగా జరిగే విషయం కాదు. దాని వెనుక ఒక ఖచ్చితమైన నిర్మాణం, ఒక పద్ధతి ఉంది. చెప్పాలంటే సస్పెన్స్, అతీంద్రియ శక్తులు లాంటి అంశాలతో జాగ్రత్తగా నిర్మించిన ఒక పక్కా బ్లూప్రింట్ అన్నమాట. సరే, మరింకెందుకు ఆలస్యం? ఈ భయం యొక్క బ్లూప్రింట్లోకి కొంచెం లోతుగా వెళ్దాం. అసలు భయాన్ని అంత పకడ్బందీగా ఎలా నిర్మిస్తారో చూద్దాం.
ఒక గొప్ప భయానక కథలో అసలైన రహస్యం చివరి నిమిషంలో వచ్చే షాక్లో ఉండదు. ఇక్కడ చెప్పినట్లుగా ఆ నెమ్మదిగా వణుకు పుట్టించేలా నిర్మించే కథనమే చివరికి అంత పెద్ద ప్రభావాన్ని చూపిస్తుంది. చిన్న చిన్న వివరాలు, పెరుగుతున్న ఉత్కంఠ, ఇవే మన ఊహల్ని భయానికి సిద్ధం చేస్తాయి.
కొన్నిసార్లు కథలో అసలైన ముప్పు మనుషుల నుంచో దెయ్యాల నుంచో రాదు. ఏకంగా ప్రదేశాలే మనకు శత్రువులుగా మారతాయి. ఆ వాతావరణమే ఒక విలన్గా ఎలా మారుతుందో ఇప్పుడు చూద్దాం.
ఒక్కసారి ఈ సీన్ ఊహించుకోండి. నలుగురు స్నేహితులు, ఒక పాడుబడ్డ బంగ్లా. లోపలికి వెళ్ళగానే గాలి చల్లగా మారిపోతుంది. అంతా నిశ్శబ్దం. ఇవి కేవలం వివరాలు కావు, మనలో భయాన్ని నిర్మించే ఇటుకలు. ఆ తర్వాత వినిపించే గుసగుసలు, దొరికిన ఆ పాత డైరీ, చివరికి కనిపించే ఆ ఆకారం, ప్రతీదీ భయాన్ని నెమ్మదిగా పెంచుకుంటూ పోతుంది.
చూసారా, ఇది ఎంత పద్ధతిగా జరుగుతోందో? మొదట వాతావరణాన్ని సృష్టించడం, తరువాత చిన్న చిన్న సూచనలివ్వడం, ఆ తరువాత ఒక వస్తువుతో ఉద్రిక్తతను పెంచడం, చివరికి భయం తారాస్థాయికి చేరాక అసలు రూపాన్ని చూపించడం. ఇదంతా ఒక పక్కా ప్రణాళిక ప్రకారం జరుగుతోంది.
ఇప్పటిదాకా మనం ఒక ఇంట్లో బంధించబడిన భయం గురించి మాట్లాడుకున్నాం. కాని ఆ భయానికి హద్దులే లేకపోతే, నాలుగు గోడల మధ్య కాకుండా ప్రకృతి అంతటా వ్యాపిస్తే ఎలా ఉంటుంది? విస్పరింగ్ వుడ్స్ లాంటి కథల్లో అడవి ఒక లొకేషన్ కాదు, అదే ఒక విలన్. దారులు వాటంతటవే మాయమైపోవటం, చెట్ల కొమ్మలు చేతుల్లా చుట్టుముట్టడం. ఇక్కడ భయం ఎందుకు పుడుతుందంటే, ఒక పెద్ద శక్తి ముందు మనమెంత అల్పమైన వాళ్లమో గుర్తుచేయటం వల్ల వస్తుంది.
భయం ఎప్పుడూ పాడుబడిన బంగళాల్లోనూ దట్టమైన అడవుల్లోనూ ఉండక్కర్లేదు. కొన్నిసార్లు అది మన ఇంట్లోనే, మనం రోజూ వాడే వస్తువుల్లోనే దాగి ఉంటుంది. అలాంటప్పుడు ఎలా ఉంటుందో చూద్దాం.
అద్దం మనందరిండ్లల్లో ఉండే చాలా సాధారణమైన వస్తువు. దాని పని మన ప్రతిబింబాన్ని చూపించడం, అంతేకదా? చాలా సురక్షితమైనది. కాని షాడోస్ ఇన్ the mirror కథలో లీనా ప్రతిబింబం దానంతటా అదే కదలడం మొదలుపెడుతుంది, క్రూరంగా నవ్వుతోంది. ఇప్పుడు చెప్పండి, అద్దం ఇంకా కేవలం ఒక వస్తువు మాత్రమేనా? ఇది చాలా ఆసక్తికరమైన పాయింట్. మనకు బాగా తెలిసిన, సురక్షితం అనుకున్న ఒక వస్తువు దాని అసలు స్వభావాన్ని మార్చుకున్నప్పుడు అసలైన భయం పుడుతుంది. మన ప్రతిబింబమే మనల్ని గమనిస్తున్నప్పుడు మన గుర్తింపుకే ముప్పు వాటిల్లుతుందనే ఆలోచన చాలా భయంకరమైనది. నిజానికి కొన్నిసార్లు అసలైన భయం మన కళ్లముందు కనిపించే రాక్షసుల్లో ఉండదు, మన మెదడులోనే ఉంటుంది. ఈ కొటేషన్ చెప్పేది కూడా అదే. ఖాళీలను మన ఊహలే భయంతో నింపేస్తాయి. కొన్ని భయాలుంటాయి, వాటినుంచి మనం ఎంత వేగంగా పరిగెత్తినా తప్పించుకోలేం. ఎందుకంటే అవి మనతో పుట్టలేదు, మనకంటే ఎన్నో ఏళ్ల ముందే మొదలయ్యాయి. అలాంటి వారసత్వ శాపాల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. The forgotten cellar కథలో భయమనేది వాళ్లను వెతుక్కుంటూ రాలేదు, వారసత్వంగా వచ్చింది. ఎమిలీ, జాక్ ఒక ఇంటిని మాత్రమే కాదు, వాళ్ల ముత్తాతలు చేసిన తప్పువల్ల వచ్చిన ఒక శాపాన్ని కూడా వారసత్వంగా తీసుకున్నారు. వాళ్ల గతం వాళ్లని బంధించేసింది. ఫుట్స్టెప్స్ ఇన్ the hall కథలో కూడా ఇదే కాన్సెప్ట్. కథానాయకురాలు తను ఒక విషాదంలో భాగమని, అది తనతో మొదలవలేదని, తనతో ముగిసిపోదని గ్రహిస్తోంది. తప్పించుకోలేని విధి అనే ఆలోచనే ఇక్కడ అసలైన భయం. అయితే కొన్నిసార్లు దెయ్యాలు కేవలం భయపెట్టడానికే రావు. The haunting of Hollow Hill లాంటి కథల్లో ఆత్మలు పాతిపెట్టబడిన ఒక నిజానికి న్యాయం జరగాలని వస్తాయి. వాటి రాకవెనుక ఒక ఉద్దేశం ఉంటుంది. సరే, ఇప్పుడు దాకా రకరకాల భయాల గురించి, వాటి వెనుకున్న బ్లూ ప్రింట్స్ గురించి చూసాం కదా. వీటన్నిటి నుంచి మనం గ్రహించాల్సిన అసలు విషయమేంటి? అత్యంత ప్రభావవంతమైన కథలు మనల్ని అకస్మాత్తుగా భయపెట్టడం మీద దృష్టి పెట్టవు. అవి మనందరిలోనూ లోతుగా పాతుకుపోయిన ఒంటరితనం, తెలియని దాని గురించిన భయం, గతాన్నించి తప్పించుకోలేమనే భావన, ఇలాంటి సార్వత్రిక భయాలను తట్టిలేపుతాయి. ఇక చివరిగా అన్నింటికన్నా పెద్ద అంతిమ విలన్ ఒకటుంది, అదే సమయం. The old clock tower కథలో దెయ్యమనేది సమయమే. దానితో పోరాడలేం, దాని నుండి పారిపోలేం. ఇది చాలా లోతైన భయం. అందుకే ఒక గొప్ప భయానక కథకు అస్సలైన గుర్తు ఏంటంటే, కథ అయిపోయిన చాలాసేపటి తర్వాత కూడా అది మనలో మిగిల్చే ఆ అసౌకర్యకరమైన అనుభూతి. ఆ భయం మనతోనే ఉండిపోతుంది. చివరగా ఒకసారి ఆలోచించండి. బహుశా మనం నివసించే ప్రదేశాలలో, మన చుట్టూ ఉన్న గోడల్లోనే ఎన్నో రహస్యాలు, ఎన్నో కథలు దాగి ఉండొచ్చు. వాటిని గమనించేవారి కోసం అవి మౌనంగా ఎదురుచూస్తూ ఉండవచ్చు.